Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. krishnashtami రోజు కృష్ణుణ్ణి ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం కృష్ణుడి అనుగ్రహం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో, krishnashtami రోజు నెమలి పింఛాలకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమిని krishnashtami అంటారు. 2025 సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తేదీ krishnashtami వచ్చింది. కాబట్టి ఆగస్టు 16 krishnashtami రోజు కృష్ణుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయి. ఆగస్టు 16 krishnashtami రోజు కృష్ణుణ్ణి ఎలా పూజ చేయాలి? మీ ఇంట్లో పూజ గదిలో పూజ చేసుకునే పీట మీద ఒక నీలం రంగు వస్త్రాన్ని ఉంచండి. ఆ తర్వాత బాలకృష్ణుడి ఫోటో ఉంచండి, లేదా రాధాకృష్ణుల ఫోటో అయినా ఉండవచ్చు. కానీ బాలకృష్ణుడి ఫోటో ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పూజ గదిలో పూజ చేసుకునే పీట మీద బాలకృష్ణుడి ఫోటో పెట్టి ఆ బాలకృష్ణుడి ఫోటోకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టండి. లేదా వేణుగోపాలస్వామి ఫోటో ఉన్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాక కృష్ణుడి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. కృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం, తులసి దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి నీలం రంగు పుష్పాలు, తులసి దళాలు వీటితో కృష్ణుడి ఫోటోకు పూజ చేస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఈ మంత్రం చదివి కృష్ణుడికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా నైవేద్యంగా సమర్పించండి. ఇలా krishnashtami రోజు కృష్ణుడిని పూజిస్తే ఐశ్వర్యము, ఆరోగ్యము చేకూరుతాయి. అలాగే krishnashtami రోజు కృష్ణుడిని పూజించేటప్పుడు కొన్ని నెమలి పింఛాలు కృష్ణుడి పూజలో కృష్ణుడి ఫోటో దగ్గర ఉంచండి. కృష్ణుడి పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ నెమలి పింఛాలు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. దానివల్ల కుటుంబ కలహాలు ఉండవు. కుటుంబంలో సభ్యులందరూ అన్యోన్యంగా ఉంటారు. కుటుంబంలో సభ్యులందరికీ మంచి పురోభివృద్ధి సంవత్సరం అంతా ఉంటుంది. అలాగే అటుకులు కృష్ణుడికి నైవేద్యం పెట్టి దాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం మొత్తం ధనపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ నెమలి పింఛాలకు సంబంధించి కొన్ని శక్తివంతమైన పరిహారాలు కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. krishnashtami రోజు కృష్ణుడి పూజలో కొన్ని నెమలి పింఛాలు ఉంచి పూజ చేసుకుని పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి పింఛాలలో 3 నెమలి పింఛాలు తీసుకోండి. ఆ 3 నెమలి పింఛాలు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్కి అతికించండి.
అవి కూడా ఎలా అతికించాలంటే ఒక త్రిశూలం ఆకారంలో అతికించాలి. 3 నెమలి పింఛాలు కృష్ణుడి పూజలో ఉంచినవి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్కి త్రిశూలం ఆకారం వచ్చేలాగా అతికించి వాటి కింద మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద తడిగంధంతో ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. ఓం ద్వారపాలాయ నమః ఆ నెమలి పింఛాల కింద తడిగంధంతో మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద రాయాలి. ఇలా చేస్తే ఒక దేవాలయానికి దేవతా శక్తులు ఎలా కాపలాగా ఉంటాయో మీ ఇంటికి కృష్ణ శక్తి సంవత్సరం మొత్తం రక్షగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో నష్టాలు ఎక్కువ వస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో ఎదుగుదల లేని వాళ్ళు krishnashtami రోజు రాధాకృష్ణుల ఫోటో మీ ఇంట్లో ఈశాన్యంలో పీట పెట్టి ఆ పీట మీద ఉంచండి. ఆ రాధాకృష్ణుల ఫోటో దగ్గర ఒక నెమలి పింఛం ఉంచండి. 41 రోజుల పాటు ప్రతిరోజు ఆ రాధాకృష్ణుల ఫోటో దగ్గర దీపం పెట్టి 41 రోజులు పూర్తయ్యాక ఆ రాధాకృష్ణుల ఫోటో దగ్గర ఉన్న నెమలి పింఛాన్ని వ్యాపారస్తులైతే గల్లాపెట్టెలో పెట్టుకోండి, ఉద్యోగస్తులైతే మీ దగ్గర ఉంచుకొని ఆఫీసులకు వెళ్ళండి. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన సక్సెస్ ఉంటుంది, వ్యాపారంలో టాప్ పొజిషన్కి వెళ్తారు. శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే krishnashtami రోజు కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒక నెమలి పింఛం తీసుకొని దాని మీద సింధూరంతో బొట్టు పెట్టండి. తడి సింధూరంతో బొట్టు పెడుతూ మీకున్న శత్రువుల పేర్లన్నీ చెప్పుకొని ఆ నెమలి పింఛాన్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. క్రమక్రమంగా ఆ శత్రువులందరూ మీకు అనుకూలంగా మారిపోతారు. నిద్ర సరిగ్గా పట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, పీడకలు వస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే krishnashtami రోజు కృష్ణుడి పూజలో ఉంచిన నెమలి పింఛాల్లో ఒక నెమలి పింఛం తీసుకొని ప్రతిరోజు దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి krishnashtami రోజు కృష్ణుణ్ణి పూజించి నెమలి పింఛాలకు సంబంధించిన ఈ పరిహారాలు పాటించడం ద్వారా అన్ని రకాలైన శుభాలను అందిపుచ్చుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.